ఎస్సీ ఎస్టీలు మాట్లాడితే గొంతులు కోస్తారా ఇళ్లపై దాడులు చేస్తారా అని వైసీపీ ఎస్సీసెల్ రాష్ట్ర అధ్యక్షులు టీజేఆర్ సుధాకర్ బాబు కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు మాజీ మంత్రి ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్తన్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని అపోలో ఆసుపత్రిలో కొందరి దాడిలో గాయపడి ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్న రాష్ట ఎస్ఎస్ఎల్ జాయింట్ సెక్రటరీ బదనాపురి గోపాల్ ను ఆయన పరామర్శించి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు ఈ సందర్భంగా టీజేఆర్ సుధాకర్ మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో తెలుగుదేశం గుండాల చేతిలో తీవ్రంగా దాడికి గురై ప్రాణాపాయ స్థితిలో చికిత్స తీసుకుంటున్న గోపాల్ ను వారి కుటుంబానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని భరోసా కల్పించామని చెప్పారు అదృష్టవశాత్తు గోపాల్ ప్రాణాపాయం నుండి తప్పించుకున్నా ఆరోగ్యం సాధారణ స్థితిలోకి ఇంకా రాలేదన్నారు గోపాల్ ను చంపాలనే ఉద్దేశంతోనే తెలుగుదేశం గుండాలు హత్యాయత్నం చేశారని ఆరోపించారు కాకాని మాట్లాడుతూ గోపాల్పై జరిగిన హత్యాయత్నం దాడి నెల్లూరు జిల్లా ప్రజలందరినీ కలిసి ఆవేదన వ్యక్తం చేశారు గోపాల్ కు సర్జరీ జరిగి ధైర్యంగా ఉన్నాడన్నారు గోపాల్పై దాడి చేసిన దోషులను పట్టుకుని శిక్షించాలనే ఆలోచన పోలీసులు చేయకపోవడం దురదృష్టకరమన్నారు ఎస్పీ వెంటనే స్పందించి దోషులపై కఠిన చర్యలు తీసుకుని నెల్లూరు జిల్లాలో శాంతి భద్రతలను కాపాడాలని కోరుతున్నామన్నారు ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు మొన్న రాత్రి జరిగినటువంటి సంఘటన నెల్లూరు జిల్లా వస్తులందరిని కూడా కాల్చివేస్తుంది జస్టీ కుటుంబానికి చెందినటువంటి గోపాల్కి సంబంధించి ఇంటికి వెళ్ళి ఇద్దరు భార్యాభర్తలు ఉన్నప్పుడు భార్య నిర్బంధించి గొంతు నులిమి నోరు మూసేసి గొంతు కోసినటువంటి నేపథ్యం దానికి సంబంధించి ఈరోజు నా సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ చైర్మన్ మాజీ శాసనసభ్యులైనటువంటి సుధాకర్ బాబు గారు ఆ కుటుంబాన్ని గోపాల్ని పరామర్శించడానికి రావడం జరిగింది ఆసుపత్రికి వెళ్లి వైద్యులతో అదేవిధంగా గోపాల్ తో ఆరోగ్య పరిస్థితిని గురించి వాకప్ చేశారు మాట్లాడారు వెంటనే ఈ రోజు దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు జరిగినటువంటి సంఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుని ఆ కుటుంబానికి మీరు అన్ని విధాల అండగా నిలవండి అని చెప్పి చెప్పి ఈరోజు సుధాకర్ బాబు గారిని ప్రత్యేకించి ఇక్కడ పంపించడం జరిగింది ఎస్సీ ఎస్టీలకి ఎక్కడ అన్యాయం జరిగినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అండగా నిలిచేటువంటి పరిస్థితిలో సుధాకర్ బాబు గారు ప్రత్యేకించి వెంటనే నిన్ననే నాతో మాట్లాడారు నేను చెప్పాను నిన్న సర్జరీ జరిగింది ఆరోగ్యంగా ఉన్నాడని ఆయన ఈ రోజు ఉదయాన్నే బయలుదేరి గుంటూరు నుంచి నేరుగా ఆసుపత్రికి రావడం జరిగింది ఆసుపత్రిలో అందరిని పరామర్శించడం జరిగింది తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి ఆ వ్యక్తికి అన్ని విధాల అండగా ఉంటాం మా డిమాండ్ వెంటనే ఇప్పటికి కూడా పోలీసులు కేసు నమోదు చేసి మొక్కుబడిగా వదిలి తప్ప దోషులకు సంబంధించి పట్టుకోవాలి శిక్షించాలనేటువంటి ఆలోచన చేయకపోవడం దురదృష్టకరం వాళ్ళు ధైర్యంగా ఈ రోజు బయట తిరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది బయట తిరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈ రోజు అంటే ఎవరు ఎవరిని చంపినా సరే ఇబ్బంది లేదు ధైర్యంగా తిరగవచ్చు అనేటువంటి ఒక సంకేతాలకి సమాజంలో పోలీసులే అందించేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి దానికి భిన్నంగా వ్యవహరించాలి శాంతి భద్రతలు కాపాడాలి కాబట్టి మరొకసారి నిన్న ఎస్పీ గారితో కూడా విన్నవించాం మరొకసారి ఎస్పీ గారికి ఎస్పీ గారి దృష్టి తీసుకు వెళ్లేది దీన్ని వెంటనే మీరు సీరియస్ గా తీసుకుని దోష్లు ఎవరైతే వాళ్ళని పట్టుకొచ్చి కఠినంగా శిక్షిస్తే తప్ప లేకపోతే ఇది ఆగదు ఇది ఒక్కసారి ఇటువంటి శాంతి భద్రతల సమస్య ప్రారంభమైందంటే ఎక్కడికి వెళ్తుందో కూడా అర్థం అనేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి వెంటనే జోక్యం చేసుకుని ఎస్పీ గారు తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుని ఈ రోజు శాంతి భద్రతలకు సంబంధించినటువంటి కాపాడాలని నెల్లూరు జిల్లాకు సంబంధించి అని చెప్పి కోరుకుంటూ సుధాకర్ బాబు గారు మీడియాను ఉద్దేశించి మాట్లాడతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రులు ప్రీతమ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అసెంబ్లీ పరిధిలో జరిగిన ఓ దురదృష్టమైన సంఘటన గోపాల్ మీద హత్యాయత్నం జరిగింది హత్యాయత్నం కాదు చంపాలనే ప్రయత్నమే పూర్తిగా జరిగింది కొద్ది పార్టీ అదృష్టంతో ఆ బిడ్డలు చేసుకున్న పుణ్యమో ఆ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యమో ఆ అబ్బాయికి ఇంకా ఈ భూమి మీద నోకలుండి త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు ఇంకా క్రిటికల్ గానే ఉన్నాడు ఓ ఎరుకుల సామాజిక వర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త విధానపరమైన నిర్ణయాలను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రాజ్యాంగేతరమైన నిర్ణయాలను వ్యతిరేకిస్తూ గ్రామ సర్పంచ్ అయిన రాజశ్రీ గారిని అకారణంగా సస్పెండ్ చేయించి రాజ్యాంగ విలువలకు తూట్లు దాని దాన్ని ఖండించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క స్టేట్మెంట్లను వ్యతిరేకిస్తూ తెలుగుదేశం పార్టీ చేసిన ఉన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా అజ్యాంగేతరమైన నిర్ణయాలకు వ్యతిరేకంగా గళం ఇప్పాడు ఓ ఎరుకల సామాజిక వర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఏం తప్పు చేశాడు నీ చెత్త విధానాలకు నీ దిగజారుడు విధానాలకు నెల్లూరు జిల్లాలో ఏ రోజు కూడా ఇంత భ్రష్టుపట్టిన రాజకీయాలు ఎప్పుడూ చూడలేదు కేవలం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రాజకీయాలంటే శాశ్వతం అనుకుంటున్నాడు చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోమని చెప్పంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ సెల్స్ నువ్వు దాడి చేపించిన వాడు పేదవాడే ఉండొచ్చు కులంలో ఎరుకల సామాజిక వర్గానికి సంబంధించిన వాడై ఉండొచ్చు కానీ సమాజం పట్ల బాధ్యత కలిగిన కార్యకర్తగా రాష్ట్ర ఎస్సీ సెల్ లో ఓ సంయుక్త కార్యదర్శి స్థాయికి ఎదిగిన వ్యక్తి మీద అర్ధరాత్రి వారి కుటుంబం మీద దాడి చేసి వారి యొక్క నోటిని అదివి పెట్టి చంపడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు ఇదేం రాజ్యం ఇదేనా నారా చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చిన ఈ రాజ్యంలో ఎస్సీలకు ఎస్టీలకు తావు లేదా మాట్లాడాల్సిన అవసరం లేదా మేము ఏ సమస్యల మీద మాట్లాడటానికి వీలేదా అంటే మాట్లాడటం ఓన్లీ సోమి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సామాజిక వర్గాలే మాట్లాడాలా మాలా మాదిగలు ఎరుకల ఏనాది కుమ్మరి కమ్మరి కులస్తులు ఈ రాష్ట్రంలో మాట్లాడాల్సిన బాధ్యత లేదా మాట్లాడకూడదా మేము మా పార్టీలకు సంబంధించిన భావోద్వేకమైన అంశాల మీద మేము స్పందించడానికి వీలేదా మాట్లాడితే కుతికలకు వస్తారా మాట్లాడితే ఇళ్ల మీద దాడి చేసి చంపేస్తారా మేము మాట్లాడుకుండా ఆగాలి అని అంటే మీరు పథకాలన్న ఇవ్వాలి మేము మాట్లాడకుండా ఆగాలి అని అంటే మీ రాక్షస పరిపాలన ఆగిపోవాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి నిజంగానే ధైర్యం ఉంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇచ్చిన ఛాలెంజింగ్ తీసుకోమని కోరుతున్నాం ఇప్పటికీ కూడా రీకాల్ చేయమని అడుగుతున్నాం మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్క సర్పంచ్ స్థానానికి రీకాల్ చేయండి ప్రజాక్షేత్రానికి రండి ప్రజలకు తీర్పుని అడుగుదాం ఓకే అదే అది కూడా కాదు ఇంకా మీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీ స్థానాన్ని స్వచ్ఛందంగా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిపించండి మీరంటే మేమేంటో ప్రజల మధ్యలో తేల్చుకుందాం అది ప్రజాస్వామ్యం అంటే అది దమ్ము ధైర్యం అంటే అది నికార్సైన రాజకీయం అంటే మీ దగ్గర ఎట్లాగా రాజకీయ వ్యవహార శైలి లేదు రాజకీయం అంటే పోలీసులు రాజకీయం అంటే పోలీసులతో అక్రమ కేసులు రాజకీయం అంటే దొమ్మీగా మాలా మాదిగల ఎరుకల యానాది కులస్తుల మీద పడి దాడి చేయటం కొతికలు కొయ్యటం అది మీరు చేసుకున్న మీరు మీ నాయకుడు చేస్తున్న రాజకీయం మీది రెడ్ బుక్ రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ఈ రాష్ట్రంలో లేదు ఎస్సీలకు ఎస్టీలకు రక్షణ లేదు స్వానా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మురికి పట్టించిన మురికి రాజకీయం మీది కనీస విగ్రహాన్ని శుభ్రం చేసిన దాఖలాలు లేవు ఈ రోజు వరకు కూడా ప్లాన్ నిధులను ఒక్క చోట కూడా ఇంప్లిమెంట్ చేయని దరిద్రపు రాజకీయం మీది కాలనీలు అన్నీ బ్రష్టు పట్టిపోయినాయి నీళ్ళు లేవు రోడ్లు లేవు కాలవలు లేవు అదే ఆ పనులు చేయండి ప్రజలు హర్షిస్తారు మరోమారు మీ పక్షాన్ని నిలబడతారు మీకు ఇచ్చిన నూట యాభై ఆరు సీట్లు ఎన్నో సీట్లు దేనికండి దేనికి ఎరుకల వాళ్ళని ఏనాది వాళ్ళని కొతికలు కొయడానిక మీకు రాజ్యాధికారం ఇచ్చింది సర్పంచ్ నిజంగానే ఏదైనా తప్పులు చేస్తుంటే కలెక్టర్ చర్యలు తీసుకోవాలి కరెక్టర్ని డిమాండ్ చేస్తున్నాం నీ మీద చట్ట ప్రకారమైన చర్యలు ఏ కారణాల చేత రాజకీయ ఒత్తిడితో మీరు ఆ సర్పంచ్ మీద చర్యలు తీసుకున్నారో దాన్ని పూర్తిగా కోర్టుకు వెళ్తాం వేద్యం ఆడతామని చెప్పి సందర్భంగా చెబుతూ పూర్తిగా గోపాల్ కుటుంబానికి అండగా ఉంటాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ మాటికే వెళ్ళింది వారు పూర్తిగా గోపాల్ విషయంలో కలత చెందారు ఆ కుటుంబానికి స్వయానా మీడియా సాక్షిగా ఈ జిల్లాలో ఉన్న ఎస్సీలకు ఎస్టీలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతుంది అండగా ఉంటుంది ఇలాంటి ఒడతూపులకు తాటాకు చప్పులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భయపడవండి ఆ కుటుంబానికి సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తూ ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వారికి సంపూర్ణంగా పిల్లాన్ని క్షేమంగా బయటికి దావడానికి తీసుకుంటున్న అన్ని చర్యలకు పార్టీ తరఫున వారికి నేను మీడియా సాక్షిగా ధన్యవాదాలు మీరు ధన్యాలకు ఎస్టీలకు చూపిస్తున్న ఆదరణ మీరు ఎస్సీలు ఎస్టీల పట్ల మీరు చూపిస్తున్న ప్రేమ అభిమానాలు తిరిగి మళ్ళీ చూపించుకునే రోజు వచ్చింది ఆ రోజు కోసం మేము అందరూ ఎదురు చూస్తున్నామని చెబుతూ చెప్తూ సెలవు తీసుకుంటున్నాం విద్యుత్ వినియోగదారులకి ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా ఇప్పుడే నిర్ణయం తీసుకోండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిఎం సూర్య గారి పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం తక్కువ అరవై పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లు బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా అదానీ వారీ సోలార్ ఇరవై సంవత్సరాల కంపెనీ వారంటీతో